వేములవాడ పట్టణంలోని ఎనిమిదవ వార్డులో జరుగుతున్న సీసీ రోడ్డు డ్రైనేజీ నిర్మాణ పనుల్ని కాంగ్రెస్ నేతలు సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Sagaram Venkataswamy, market committee vice chairman Kanakarapu Rakesh మాట్లాడారు. సుమారు పదమూడు లక్షల వ్యయంతో సీసీ రోడ్డు డ్రైనేజీ పనులు జరుగుతున్నాయని తెలిపారు. ప్రభుత్వ పాతి శ్రీనివాస్ చొరవతో వేములవాడలో అన్ని వార్డుల్లో అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. వేములవాడను వెన్నెలవాడగా తీర్చిదిద్దే దిశగా ప్రజా అవసర కార్యక్రమాలు అమలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కూరగాయల కొమరయ్య, నాయకులు తోట రాజు, వనపర్తి శంకర్, ఫిరోజ్ రాజుతో పాటుగా తదితరులు ఉన్నారు.
తొమ్మిది అనేది వాళ్ళ ఆలోచన.
ఇప్పుడు ఇది మీరేనా అన్న రోడ్డు?
వాళ్ళ వాళ్ళది ఏంది అని అంటే ఇది మొత్తం కొడితే మీద మళ్ళీ
ఇది మాదేనే.
దాని మీద పోతే గట్టిగా ఉంటుందని.
సెట్ అవుతుంది, కొన్ని ఏళ్ళు మనకు గట్టిగా ఉంటుంది అని ఆలోచన.
ఇప్పుడు ఇది సరే, ఆలోచన బాగున్నది, అది ఓకే చేద్దాం. కానీ ఈ పాత సీసీని అయితే మన బొక్కలు ఉన్న కాడ ఇప్పుడు మనకి ఇచ్చి రెండు ఇంచులు కాదు, నాలుగు ఇంచులు ఇచ్చారు.
కాడ కొంచెం ఆపు.
నాలుగు ఇంచులు అంటే దీనికంటే డబుల్ వస్తుంది. దాంతో టెన్షన్ లేదు.
వీళ్ళ ఆలోచన ఏంటంటే కింది నుంచి వాళ్ళు ఇంకా పొక్కుంటే
అందుకే నేను మొన్న మట్టి పోసి నిన్న వాటర్ పంపించిన ఎక్కువ పొంగుతుంది అని చెప్పి మళ్ళీ రెండు రోజులకు ఒకసారి
జర ఇప్పుడు మళ్ళీ ఇది మసీదు కదా, ఇరవై నాలుగు గంటలు ఖర్చు ఉంటుంది కాబట్టి చేసుకుంటాం.
చేద్దాం. కానీ ఈ పాత సీసీ మీద ఏది పోసినా మళ్ళీ సీసీ పోయాలి, మట్టి పోసి ఏరాదు.
కాడ సెట్ చేసి
ఉన్న కాడ జర కొట్టిండు.
ఓకే ఓకే ఓకే
జర చేసి అని దాని గురించి ఏమంటారు, అట్లా వేసేస్తే అయిపోతుంది.
సరే.
కుక్కలు నా కాడ కొడతాడు.
ఏం సార్ అది ఇల్లు అయిందా లే? ఇప్పుడు కొడుకు మీ మీ కొడుకే కదా సుతారి తండ్రి
పైసలు వచ్చినాయా? అది సెంటరింగ్ అయినా ఇవ్వలే. లక్ష్మణ్ భాయ్, లక్ష్మణ్ భాయ్,
నేను చెప్పిస్తావు
నేను రాకేష్ మాట్లాడుతున్నా, కనికరం రాకేష్ మాట్లాడుతున్నా. సెంటరింగ్ కొడతలేవంట, పైసలు ముట్టినాయంట నీకు.
పేరు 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 చెప్పు.
మడలే గుడి కాడనే తీసుకొచ్చి అది కథ చేయి. ఇలా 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 సెంటరింగ్ కొట్టాలి, ఇలా
రోడా రోడ్ నెంబర్ రెండు మూడు రోజులు టైం పడుతుంది.
ఇలా జరగాలి, ఇలా సెంటరింగ్ కథం చేసి ఇలా లేట్ అయిపోతే వచ్చింది ప్రాబ్లం.
బుధవారం బేస్తవారం మళ్ళా రోడ్ అయిపోయింది.
ఇంకేమైనా పైసలు ఇచ్చేది ఉంది అన్నాడు.
ఇస్తారా పని అయితే ఇస్తారు.
హలో,
ఇప్పుడు మేము అందరం అన్ని ఇందిరా మెండ్లు అన్ని చెక్ చేసుకుంటూ వస్తున్నాం. అయితే.
అయిపోవాలి ఇట్లా ప్యాకేజీలు ఎక్కువ ఉంటాయి, అవి అమౌంట్ దీనికి ఎంత అన్నది ఏం చెప్పారు.
అయితే తమ్మి ఒకటి
ఓకే ఓకే ఓకే, ఇదే కాదు ఇంకా ఈ గద్దెలు తీసే.
వేములవాడ పట్టణంలో ఎనిమిదో వార్డులో రోడ్డు డ్రైనేజీ పరిశీలన చేయడం జరిగింది. ఇది మసీద్ సంధి. ఇది చాలా ముస్లింలు ప్రతిరోజు ప్రార్థన చేసే సంధి కాబట్టి ఇక్కడ సీసీ రోడ్డు కావాలనడంతోనే పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ ఆర్ శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా చొరవ చూపి ఇవాళ డ్రైనేజీలను ఈ సీసీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎనిమిదో వార్డులో దాదాపు తిప్పాపురం, సుభాష్ నగర్ కలిసి పదమూడు లక్షల చిల్లర ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా వేరే ఏమైనా ఉన్నా కూడా శాంక్షన్ చేసి వారి బాగోలు చూసే విధంగా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. మా దృష్టికి తీసుకొస్తే ప్రతి ఒక్కటి కూడా ఎయిత్ వార్డులో చేస్తేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా మనవి చేయొచ్చు. ఇప్పుడు ఇంతకుముందే పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి ఇలా ఇందిరమ్మ గృహ నిర్మాణం ఇలా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఒక విధంగా చూస్తుంటే ఎనిమిదో వార్డులో చాలా పూర్తిగా రెక్కాడితే కానీ డొక్కాడని మనుషులు ఉన్నారు. ఎందుకంటే వృత్తుల మీద ఆధారపడే వార్డు ఇది. ప్రతి ఒక్కరు కూడా పని చేసుకొని ఈ వార్డులో బతికే వ్యవస్థలో ఉన్నారు కాబట్టి, చాలా పేదరికం ఉన్నారు కాబట్టి, మరి ఇది పురాతనం అంటే ఊరు పుట్టిన కాడ నుంచి ఇది పాత ఏరియా కాబట్టి తప్పకుండా ఇండ్లు కూడా బాగా చిన్న చిన్నగా ఉంటాయి. డ్రైనేజ్ లేక, మీద బిల్లలు లేక చాలా ఇబ్బందులకు గురవుతారు పిల్లలు గిట్లా. తప్ప తప్పకుండా స్థానిక ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి ప్రతి విషయం కానీ ఏ విషయం ఉన్నా మాకు చెప్తే మేము పెద్దల దృష్టికి తీసుకుపోయి, ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోయి కరెంటు కానీ, మోర్లు కానీ, రోడ్స్ కానీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇల్లు లేని వాళ్ళు కూడా మాకు కలిసే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ప్రతి విషయంలో మా దగ్గరికి చెప్తే వారి అవసరాల మేరకు ప్రతి విషయాన్ని ముందుండి పని చేస్తామని కూడా మనవి చేయొచ్చు.